జనులు అనేకులు సంతోషిస్తారు. ఈనాడు ఇక్కడ ఉన్న యవనస్తులు, నిన్ను కన్న తల్లికి నిన్ను బట్టి సంతోషం ఉన్నదా? నిన్ను కన్న తండ్రికి నిన్ను బట్టి సంతోషం ఉన్నదా? తండ్రిని బాధ పెడుతున్నావా? తల్లిని బాధ పెడుతున్నావా? ఏం జరుగుతుందో తెలుసా? దేవుడు అనేకమైన ప్రవచనాలు విడుదల చేశాడు. ఏమంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని చంపమన్నాడా? ఏమంటే ఎరకొట్టమన్నాడా? నలకొట్టమన్నాడా? ఏమంటే ఈనాడు ఎరకొట్టే వాళ్ళు నలకొట్టే వాళ్ళు ఎక్కువైపోయారండి. హృదయాలను గాయం చేసే కొడుకులు ఎక్కువైపోయారు, కూతురు ఎక్కువైపోయారు. అలా కూతురు నువ్వు ఉన్నావేమో ఈ రాత్రి నీ మనసు మార్చుకో. అలా కొడుకుగా నువ్వు ఉన్నావేమో ఈ రాత్రి మనసు మార్చుకో. ఎందుకంటే నవమాసాలు మోసి తల్లి చంక పెట్టుకొని గోరుముద్దలు తినిపించి భుజాల మీద ఎక్కించుకొని తన కడుపు మార్చుకుని కడుపు నిండా అన్నం పెట్టిన తల్లిని దుఃఖపరుస్తున్నావేమో. నీకు మేలు కలగాలంటే నీ తల్లిని నీ తండ్రిని సన్మానించాలి. నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని గౌరవించు, అప్పుడు నువ్వు దీవించబడతావు, నీకు మేలు కలుగుతుంది. యవనస్తులారా, మీరు యవన ప్రాయములో అంచెలంచెలుగా ప్రయోజకులు అవ్వాలంటే, అంచెలంచెలుగా గొప్ప వాళ్ళు అవ్వాలంటే గురుతోక బెత్తుడు బెత్తుడు బెత్తుడుగా కాదు, బెత్తుడు జానుడు అవ్వాలి, జానుడు మూడు అవ్వాలి, మూడు బారుడు అవ్వాలంటే ముందు మీ కన్న తల్లిదండ్రులను ప్రేమించండి, కన్న తల్లిదండ్రులకు లోబడండి. దేవుని ప్రవచన వాక్య ప్రకారం మేలు జరుగుతుంది, నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకే ఇక్కడ అంటున్నాడు, అతడు పుట్టుట ద్వారా, అతడు జన్మించుట ద్వారా అనేకులు సంతోషిస్తారు. పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది ఉన్నారు దేవుని ప్రజలారా. ఈ రాత్రి దైవజనుగా మీకు చెప్తున్నాను చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను. మార్కు సువార్త 7వ అధ్యాయం, మార్కు సువార్త 7వ అధ్యాయం 33వ వచనంలో చూస్తే ఇక్కడ ఒక గుంపు కనబడుతుంది. ఒక గుంపు. ఈ గుంపు విశ్వాసము కలిగిన గుంపు, విశ్వాసము కలిగిన గుంపు.
సమూహంలో నుండి
వినండి, నేను చెప్తాను, విశ్వాసం కలిగిన గుంపు. సమయం లేదు, అయ్యగారు 10:30కు ముగించేయాలని ముందే చెప్పాడు. ఏది ఏమైనా కానీ ఏమండి, మరి సభ ఏర్పాటు చేసుకున్న అధ్యక్షులకు మనం లోబడాలి. సభ ఏర్పాటు అధ్యక్షులు తెలుసు, అయ్యగారు ఆరాధన చేస్తాడు, ఆరాధనలో ఆ ప్రవచనం ఉంటుంది, ప్రవచనంలో హీలింగ్ ఉంటుంది తెలుసు. తెలిసి కూడా వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. సంఘం అభివృద్ధికరంగా, సభకు దీవెనకరంగా, ప్రజలకు ఆసక్తికరంగా జరగాలంటే ఆత్మదేవుడు పనిచేయాలి. ఆత్మదేవుడే పనిచేయాలి, మన మనసు కాదు పనిచేసేది, ఆత్మదేవుడు పనిచేయాలి. చూడండి ప్రభునందు దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక గుంపు ఒక వ్యక్తిని తీసుకొచ్చి, ఆ వ్యక్తి నత్తివాడు, చెవిటివాడు.
నత్తి ఆత్మ ఉన్నది, చెవిటి ఆత్మ ఉన్నది. అయితే వాళ్ళకున్న విశ్వాసం ఏంటంటే తీసుకొచ్చి యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి, ప్రభువా నీ చేతులు ఆయన మీద ఉంచు. ఏముంచాలి?
చేతులు.
ఏమా? చేతులు, నీ చేతులు ఆయన మీద ఉంచు అంటే వారి విశ్వాసం ఏమిటి? నీవు చేతులు వారి మీద ఉంచితే నెత్తోడు మాట్లాడతాడు, చెవిటోడు మాటలు వింటాడనే విశ్వాసం వాళ్ళకుంది. ఈనాడు మీకుందా అలాంటి విశ్వాసం? ఫోన్లో వారికి చెప్పాను, ప్రేరే కొబ్బరిని తెచ్చుకో, ప్రార్థన చేస్తా, అది ప్రేరాలిగా, అది యేసు రక్తముగా ఆయన మారుస్తాడు. అది నా విశ్వాసం. ఆ విశ్వాసం నీకుంటే పని చేయమని చెప్పాను. విశ్వాసంలో పని చేశాడు. చెవిలో వచ్చే రక్తం ఏమైపోయింది? ఆగిపోయింది. అలాంటి విశ్వాసం నీకుందా? వీళ్ళు విశ్వాసముతో అతను తీసుకొచ్చి నీ చేతులు అతని మీద ఉంచుము, అతను బాగుపడతాడు. అది వారి యొక్క కాన్సెప్ట్, వారి యొక్క నిరీక్షణ, వారి యొక్క విశ్వాసం. అలాంటి విశ్వాసం మీకుందా? ఈ రాత్రి సభలకు వెళ్తే, దైవజనుడు ప్రార్థన చేస్తే నా గొంతుకున్న థైరాయిడ్ వ్యాధిని ప్రభు తొలగిస్తాడని విశ్వాసం నీకుందా? ఈ రాత్రి సభలకు వెళ్తే, దైవజనుడు ప్రార్థన చేస్తే నా కడుపులో ఉన్నటువంటి ఆ క్యాన్సర్ గడ్డలు కరిగిపోతే విశ్వాసం నీకుందా? ఈనాడు అలాంటి విశ్వాసం లేదండి. విశ్వాసం కలిగినటువంటి వారు అతను తీసుకొస్తే యేసు ప్రభు అతన్ని ఏకాంతముగా తీసుకొని వెళ్ళి చెవులలో వ్రేళ్లు పెట్టి, చెవులలో వ్రేళ్లు పెట్టి ఉమ్ము మూసి ఆ నాలుకను టచ్ చేసి దేవుని వైపు తండ్రి వైపు చూసి నిట్టూర్పు విడిచి ఎఫాతా అని ఒక్క మాట సెలవిచ్చాడు. ఎఫాతా అనగా తెరవబడుట అని అర్థం ఆ మాటకు. ఎఫాతా అని మాట సెలవయగా అతని నాలుక తెరవబడింది, అతని చెవులు తెరవబడింది. చప్పట్లు దేవుని గారు పంచుకుందాం, గట్టిగా చప్పట్లు దేవుని గారు పంచుకుందాం. దేవుని ద్వారా యేసు ప్రభువు అక్కడ ఒక మాట సెలవిచ్చాడు. ఆ మాటతోనే నత్తివాడు మాట్లాడాడు, ఆ మాటతోనే చెవిటివాడు మాటలు విన్నాడు. యేసు ప్రభు ఏమన్నా స్కానింగ్ తీశాడా? యేసు ప్రభు ఏమన్నా బ్లడ్ టెస్టులు, యూరిన్ టెస్టులు చేశారా? యేసు ప్రభు ఏమన్నా ఆ డ్రెస్సింగ్ చేశారా? యేసు ప్రభు ఏమన్నా కోసాడా? యేసు ప్రభు ఏమన్నా ఈసీ తీశాడా? బాడీ స్కానింగ్ అంట. ఏమండి, బాడీ స్కానింగ్కి 15,000, ఎంఆర్ స్కానింగ్కి 6,000, ఏమండి డిజిటల్ స్కానింగ్కి ఇంకా పెరిగిపోతున్నాయి. వీటికి పెట్టడానికి చేతులు వస్తాయి. దైవజనుడు సువార్త సభలు ఏర్పాటు చేశాడు, ఒక 5,000 రూపాయలు కానుకిద్దామని దైవ జ్ఞానం అనుకుందా?
ఆత్మజ్ఞానం మనకుందా? దైవజనుడు తాడికొండ గ్రామాన్ని విడిచిపెట్టి సంగాపురం గ్రామానికి సమర్పణతో ప్రతిష్ఠించుకొని ఆత్మల భారముతో ఈ గ్రామ ప్రజల క్షేమం కోసం ప్రార్థన చేయడానికి వచ్చాడు. ఈ సువార్త సభలు ఏర్పాటు చేస్తున్నాడు. తన వైద్యాన్ని కూడా విడిచిపెట్టి ఆర్ఎంపీ డాక్టర్గా చేస్తే పోలు డబ్బులు వచ్చేవి. వాళ్ళ ఆవిడ వాళ్ళు నన్ను ఎన్నోసార్లు తిట్టుకుని ఉంటారు, మమ్మల్ని ఇక్కడ పంపించాడు, వైద్యం చేసుకుంటే మా ఆయన చేతులుంటే డబ్బులే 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 డబ్బులే, అప్పుడు జబ్బులే జబ్బులు జబ్బులే జబ్బులు. ఏమండి? ఇప్పుడు ఆర్ఎంపీ డాక్టర్ డబ్బులేనండి. ఒక హార్ట్ పేషెంట్ తీసుకెళ్ళి.